ఇండస్ట్రీలో నటీనటులపై వచ్చే ప్రేమ వార్తలను వారు పెద్దగా సీరియస్ గా తీసుకోరు. కానీ దేనికైనా లిమిట్స్ ఉంటాయి. అవి దాటితేనే సమస్యలు. ప్రస్తుతం ఈ తరహా కామెంట్లను, ట్రోల్స్ ను ఎదుర్కొంటోంది తెలుగు ముద్దుగుమ్మ హీరోయిన్ varsha bollamma. ఓవైపు హీరోయిన్ గా చేస్తూనే మరోవైపు ప్రాధాన్యం ఉన్న పాత్రలు కూడా చేస్తోంది. తన కళ్ళతోనే అనేక రకాల భావాలు పలికించే ఈ భామ బెల్లంకొండ సాయి గణేష్ తో ప్రేమాయణం నడిపిస్తుందని, పార్టీలో పబ్బుల్లో చెట్టాపట్టాలు వేసుకుని తిరుగుతోందని, త్వరలోనే పెళ్లిపీటలు ఎక్కబోతోందని వార్తలు వినిపిస్తున్నాయి. తాజాగా వాటిపై స్పందించింది వర్ష. varsha bollamma హీరోయిన్ గా నటించిన middle class melodies, standup Rahul, Swathi Muthyam సినిమాలు తనకు మంచి గుర్తింపును తీసుకొచ్చాయి. తాజాగా సందీప్ కిషన్ జోడీగా ప్రేక్షకులను పలకరించడానికి ooru peru bhairavakona చిత్రంతో రెడీ అవుతోంది. రేపు ఈ సినిమా విడుదల కానుంది. ఈ సందర్భంగా మూవీ ప్రమోషన్ లో పాల్గొన్న వర్షకు గణేష్ తో పెళ్లి ఎప్పుడు అనే ప్రశ్న ఎదురైంది. దీనిపై హీరోయిన్ స్పందిస్తూ, సాధారణంగా ఒక హీరో హీరోయిన్ ఎక్కడికైనా కలిసి కనిపిస్తే వారిపై పుకార్లు వస్తూ ఉంటాయి. కానీ తన విషయంలో ఇందుకు భిన్నంగా జరిగిందని చెప్తోంది. స్వాతిముత్యం సినిమాలో ఇద్దరం కలిసి నటించాము. సినిమా విడుదల తర్వాత మళ్ళీ గణేష్ ను కలిసింది కూడా లేదు. అయినా పుకార్లు పుట్టించారు. ఈ గాసిప్స్ ఎవరు పుట్టిస్తారో తెలియదు, కానీ వాటిని కంట్రోల్ చేయడం మాత్రం చాలా కష్టమని వర్ష చెప్పింది.
At least if I at least if we were like best friends and we were hanging out together, okay, నేను అర్థం చేసుకుంటా. If we were like always talking to each other, always on set, ఎప్పుడు ఏదైనా పోస్ట్ చేసి ఓ ఇది నువ్వు, ఇది నేను, అలాంటి పోస్ట్ చేయడం చేస్తే కూడా అర్థం అవుతుంది that there some, ఇప్పుడు స్మోక్, ఫైర్ వితౌట్ స్మోక్ అని చెప్తారు కదా, అలాంటి ఏదైనా. We would hardly talk. He's he's a good person, he's a good friend. కానీ ఇది ఈ రూమర్ చూసి like I was shocked and దానికి కరెక్ట్గా నేను రిప్లై కూడా ఇచ్చాను.